శ్రీమాత్రే నమః. శ్రీమద్భగవద్గీత7వ అధ్యాయం పారాయణ చేయటం వల్ల వచ్చే ప్రతిఫలాన్ని తెలుసుకుందాము. ఒకానొకప్పుడు ఒక బ్రాహ్మణుడు ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. అతని పేరు శంకుకర్మ. మామూలుగా బ్రాహ్మణులు ఎక్కడన్నా కానీ దైవతారాధన, యజ్ఞాలు, హోమాలు, పూజలు, దైవ కైంకర్యాలు మాత్రమే చేస్తుంటారు. కానీ ఇతను వ్యాపారాలు ఇట్లాంటివి ప్రాపంచికమైనటువంటివి వాళ్ళు చేయరన్నమాట. కానీ ఈ బ్రాహ్మణుడు ఏం చేస్తున్నాడంటే బ్రాహ్మణ వృత్తిని మానేసి డబ్బు మీద వ్యామోహంతో ఒక వ్యాపారిలాగా, ఒక వైశ్యునిలాగా తయారయ్యాడనమాట. చాలా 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 డబ్బులు సంపాదించాడు. ఆ డబ్బులు సంపాదించి ఆ డబ్బు పైన విపరీతమైన వ్యామోహం పెరిగిపోయి ఇంటి వెనకాల ఒక గొయ్య తీసి అందులో దాచిపెట్టాడు. ఇంకా చాలా డబ్బు ఉంది అతని దగ్గర. అతను అహంకారం చాలా పెరిగిపోయింది. నేనే రాజును, ఎవరు గొప్ప, నేను అందరికంటే ఎక్కువ మిన్నాగా డబ్బు సంపాదించానని ఇతర దేశ రాజులు కూడా ఇతని ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళేవారు. ఆలోచనలు, దురలవాట్లన్నీ పెరిగిపోయాయి. ఒక శూద్రునిలాగా ఇతను 4 పెండిళ్ళు చేసుకున్నాడనమాట. ఒకరోజు 4వ భార్యతో ఏకాంతంగా జీవిస్తున్న సమయంలో ఒక పాము వచ్చి తనని కాటు వేసి చంపేస్తుంది. అవపాన దశలో, ఎందుకంటే ఏ ఆలోచనతో ఉంటే ఆ జన్మ వస్తుందని మనం విన్నాం. 8వ అధ్యాయంలో 6వ శ్లోకం. యం యం వాపి స్మరన్ భావం త్యజంతే తే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా సద్భావితం. మృత్యుకాలంలో శరీరాన్ని విడిచిపెట్టేటువంటి సమయంలో ఏ భావంతో ఉంటామో ఆ యొక్క జన్మ మనము పొందటం జరుగుతుంది. ఎందుకంటే సదా నిరంతరము ఆ ధ్యాసలో ఉండటం వలన ఆ సమయంలో ఆ సిద్ధి పొందుతాము అని మనకి తెలియజేశారనమాట. అట్లా ఈ విధంగా అంత్యకాలమందు ఏం ఆలోచన చేస్తే ఆ శరీరం మనకు సిద్ధిస్తుంది కదా. అలా ఇతను ఏం ఆలోచిస్తున్నాడు, ఆ పాము కరవటం, చాలా భయభ్రాంతులు గురి అవ్వటం వలన అతను ఆ అవపాన దశలో పాము పాము అంటూ కలవరిస్తూ ఉన్నాడు. అందువల్ల అతను మళ్ళీ జన్మలో పాముగా జన్మించాడు. ఆ పాము అంటే ఒక పిశాచి లక్షణంతో ఉన్నాడు. డబ్బు సంపాదించాడు కదా, అక్కడికి ముందు జన్మ తాలూకు ఏం గుర్తుంది, ఆ డబ్బు గురించి గుర్తొచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళిపోయాడు. దాని చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఉన్నాడు. అలా ఎన్నో వందల సంవత్సరాలు, ఎన్నో సంవత్సరాలు తిరుగుతూనే తిరుగుతూనే ఉంది. విసుగెత్తిపోయింది. ఏంటి ఇలా నేను ఈ ధనం చుట్టూ ఇలా తిరిగి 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 ఆహార పానీయాలు వదిలేసి దీనిపైన వ్యామోహంతో ఇలా తిరుగుతూ ఉన్నాను అని చెప్పేసి బాధేసి ఆ యొక్క వాతావరణానికి బాధేసి ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఎప్పుడైతే ఆలోచిస్తూ కూర్చున్నాడో అప్పుడు గుర్తుకొచ్చిందనమాట, అవు కదా, గత జన్మలో నేను బ్రాహ్మణుణ్ణి, బ్రాహ్మణ వృత్తిని వదిలేసి డబ్బు సంపాదించి ఆ డబ్బు మీద వ్యామోహం వల్ల ఈరోజు ఈ దుస్థితికి వచ్చాను. చెట్లల్లో, పొదల్లో ముంగీసతో భయం, ఇంకా వేరే జంతువుతో భయం, మనుషులు ఎవరైనా చూస్తే చంపేస్తారేమో అని భయం, ఈ విధంగా జీవిస్తూ ఈ ధనం చుట్టూ తిరుగుతూ ఇలా జీవించటము ఇది దుర్భరమైనటువంటి స్థితికి వచ్చాను స్వార్థం వల్ల, ఎంత తప్పు చేశాను అని చెప్పేసి ఏడుస్తూ బాధపడుతూ అప్పుడు మళ్ళా అతను అలా ఉండిపోయాడు మౌనంగా. మౌనంగా అలా ఒక దినం 24 గంటల పాటు ఉండేసరికి బ్రాహ్మణ వృత్తి చేసేటువంటి జ్ఞానం గుర్తుకొచ్చింది. ఇంకా ముందు జ్ఞానం, అవును 7వ అధ్యాయం పారాయణ చేస్తే ఈ యొక్క విముక్తి కలుగుతుంది అని అనుకున్నాడు. ఎలా చేస్తాడు? పుస్తకాలు లేవు. ఈ విధంగా ఎలా చేయాలని చెప్పేసి ఆలోచన చేసి అప్పుడు తన పిల్లలు ఉన్నటువంటి వాళ్ళకి కలలోకి వస్తాడు. కలలోకి వచ్చి, మీ ఇంటి వెనకాల నేను సర్పరూపంలో ఉన్నాను, ధనము దండిగా ఉంది, కాబట్టి మీరు పారాయణ చేసి నాకు 7వ అధ్యాయాన్ని పారాయణ చెయ్యండి. ఆ యొక్క బ్రాహ్మణుని పిలిపించి పారాయణ చేయిస్తే నాకు బంధ విముక్తి అవుతుంది, అప్పుడు నాకు మోక్షం కలుగుతుంది మీరు ఇలా చెయ్యండి, మీరు ఇలా చేయటం వల్ల మీకు అక్కడ ఉన్నటువంటి ధనాన్ని మీరు తీసుకొని స్వేచ్ఛగా ఆనందంగా జీవించవచ్చు అని చెప్తాడనమాట కలలో. ఆ కలలో వచ్చినటువంటి శివ అనేటువంటి కొడుక్కి కలలో రావటం జరుగుతుంది. ఆ కొడుకు ఆ విధంగా తండ్రికి మోక్షం కావాలనే ఉద్దేశంతో 7వ అధ్యాయాన్ని పారాయణ చేయిస్తాడు. ఆ పారాయణ చేయించడం తర్వాత ఆ యొక్క సర్పరూపాన్ని వదిలేసి పూర్వపు బ్రాహ్మణ రూపం ధరించి కొడుకులకు దర్శనమిచ్చి, నాయనా ఏదో పలానా చోట డబ్బు ఉందని చూపించి కొడుకులకు హస్తగతం చేస్తాడు. ఆ విధంగా మీరు కూడా 7వ అధ్యాయాన్ని పారాయణ చేసి అంత్యకాలమందు వైకుంఠ ధామానికి చేరుకుంటారని చెప్పేసి ఆ సర్పరూపంలో నుండి బయటకు వచ్చినటువంటి బ్రాహ్మణుడు వైకుంఠ ధామానికి చేరుకుంటాడు. వీళ్ళు కూడా ఆ డబ్బుతో ఆ దేవాలయాలకు అన్నిటికీ ఖర్చు పెట్టి అంత్యకాలమందు వాళ్ళు కూడా వైకుంఠ ధామానికి చేరుకుంటారు. ఆ విధంగా మనం కూడా 7వ అధ్యాయాన్ని పారాయణ చేద్దాం, తరిద్దాం. శ్రీమాత్రే నమః.